I P L two thousand twenty four సీజన్లో హైదరాబాద్పై చెన్నై బదులు తీర్చుకుంది. గత వారం హైదరాబాద్ చేతిలో ఎదురైన ఓటమికి ఇప్పుడు చెన్నై బదులు తీర్చుకుంది. ఆదివారం రాత్రి చెన్నై వేదికగా హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో సిఎస్కే డెబ్బై ఎనిమిది పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. మొదట బ్యాటింగ్, ఆ తర్వాత బౌలింగ్లోనూ సమిష్టిగా రాణించిన చెన్నై ఆల్రౌండ్ పెర్ఫార్మెన్స్తో అదరగొట్టింది. ముందుగా టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టిన చెన్నై నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల పన్నెండు పరుగుల భారీ స్కోర్ చేసింది. ఆ జట్టు ఇన్నింగ్స్లో కెప్టెన్ Ruturaj Gaikwad కెప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడగా Daryl Mitchell రెచ్చిపోయి యాభై రెండు పరుగులు చేశాడు. Ruturaj Gaikwad యాభై నాలుగు బంతుల్లో పది ఫోర్లు మూడు సిక్సర్లతోటి తొంభై ఎనిమిది పరుగులు చేశాడు. Daryl Mitchell ఏడు ఫోర్లు ఒక సిక్సర్ తోటి యాభై రెండు పరుగులు చేశాడు. ఆఖర్లో Shivam Dube మెరుపులు మెరిపించాడు. Shivam Dube ఇరవై బంతుల్లో ఒక ఫోరు నాలుగు సిక్సర్లతోటి ఇరవై తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇక ఆ తర్వాత రెండు వందల పదమూడు పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ దిగిన హైదరాబాదు ఆరంభం నుంచే క్రమం తప్పకుండా వికెట్లను కోల్పోయింది. చెన్నై బౌలర్లు క్రమం తప్పకుండా వికెట్లు తీయడంతో హైదరాబాద్ జట్టు పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో కేవలం నూట ముప్పై నాలుగు పరుగులకే ఆల్అవుట్ అయింది. ఇక హైదరాబాద్ జట్టులో Markram ఇరవై ఆరు బంతుల్లో ముప్పై రెండు పరుగులతోటి టాప్ స్కోరర్గా నిలవగా, Travis Head పదమూడు పరుగులకు, Abhishek Sharma పదిహేను పరుగులకు, అన్మోల్ ప్రీత్ సింగ్ డకౌట్, Nitish Reddy పదిహేను పరుగులకు, Klassen ఇరవై పరుగులకు, సమదు పంతొమ్మిది పరుగులకు అవుట్ అయ్యి తీవ్రంగా నిరాశపరిచారు. ఇక చెన్నై బౌలర్లలో Tushar Deshpande నాలుగు వికెట్లు తీసి హైదరాబాద్ టాప్ ఆర్డర్ను దెబ్బతీశాడు. pathirana, ముస్తాఫిజుర్ చెరో రెండు వికెట్లు తీయగా జడేజా, శార్దుల్ ఠాకూర్ ఒక్కో వికెట్ పడగొట్టారు. ఇక ఈ మ్యాచ్ స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టినటువంటి చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల పన్నెండు పరుగులు చేసింది. వాస్తవానికి టాస్ గెలిచినటువంటి హైదరాబాద్ జట్టు మొదట బ్యాటింగ్ చేయాలి. ఎందుకంటే ఈ సీజన్లో మొదట బ్యాటింగ్ చేసినటువంటి సమయంలో హైదరాబాద్ బ్యాటర్లు రెచ్చిపోయి భారీ స్కోర్లు సాధించిన సంగతి తెలిసిందే. అయితే టాస్ గెలిచినా కూడా మరి ఎందుకనో హైదరాబాద్ జట్టు ఫీల్డింగ్ ఎంచుకుంది. దాంతో చెన్నై సూపర్ కింగ్స్ రెండు వందల పన్నెండు పరుగుల భారీ స్కోర్ చేసింది. చెన్నై ఇన్నింగ్స్లో మరోసారి అజింక్య రహానే విఫలమయ్యాడు. పన్నెండు బంతులు ఎదుర్కొన్నటువంటి రహానే ఒక ఫోర్ తోటి తొమ్మిది పరుగులు మాత్రమే చేసి భువనేశ్వర్ బౌలింగ్లో షాబాజ్ అహ్మద్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అయితే మరొక ఓపెనర్ కెప్టెన్ Ruturaj Gaikwad చెన్నై బ్యాటింగ్కు వెన్నుముకగా నిలిచి కెప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడాడు. వాస్తవానికి ఈ మ్యాచ్ హీరో Ruturaj Gaikwad అని చెప్పాలి. ఓపెనర్గా వచ్చినటువంటి Ruturaj Gaikwad యాభై నాలుగు బంతులు ఎదుర్కొని పది ఫోర్లు మూడు సిక్స్లతోటి తొంభై ఎనిమిది పరుగులు చేసి సెంచరీ ముంగిట నటరాజన్ బౌలింగ్లో నితీష్ రెడ్డికి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడవ స్థానంలో వచ్చినటువంటి Daryl Mitchell కూడా బ్రహ్మాండంగా రాణించాడు. ముప్పై రెండు బంతులు ఎదుర్కొన్నటువంటి Daryl Mitchell ఏడు ఫోర్లు ఒక సిక్సర్ తోటి యాభై రెండు పరుగులు చేసి జయదేవ్ ఉనద్కత్ బౌలింగ్లో నితీష్ రెడ్డికి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. వాస్తవానికి ఇటు Daryl Mitchell, Ruturaj Gaikwad ఇద్దరు కలిసి రెండో వికెట్కు అరవై నాలుగు బంతుల్లో నూట ఏడు పరుగులు జోడించి మరి వాళ్ళ యొక్క ఇన్నింగ్స్కి బలమైనటువంటి పునాది వేయటం జరిగింది. ఇక నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Shivam Dube ఎప్పటిలాగానే తనదైన శైలిలో రెచ్చిపోయాడు. ఇరవై బంతులు ఎదుర్కొన్నటువంటి Shivam Dube ఒక ఫోరు నాలుగు సిక్సర్లతోటి ముప్పై తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇక ఈ టోర్నీలో ఆనవాయితీ ప్రకారం చివరి ఓవర్లో ధోని బ్యాటింగ్ రావడం జరిగింది. ధోని బ్యాటింగ్ వస్తున్నటువంటి సమయంలో ప్రేక్షకుల కేరింతలు ఎలా ఉంటాయో మనకు తెలిసిందే కదా. సో మొత్తంగా చివరి ఓవర్లో బ్యాటింగ్కి వచ్చినటువంటి ధోని రెండు బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి ఐదు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల పన్నెండు పరుగులు చేసింది. రెండు వందల పన్నెండు పరుగులు అంటే ఒక రకంగా చేజింగ్ చేసేటటువంటి స్కోరే. ఎందుకంటే సెకండ్ టైం బ్యాటింగ్ చేస్తున్నటువంటి సమయంలో డ్యూ ఫ్యాక్టర్ ఉంటుంది కాబట్టి మరి బౌలర్లకి సరైనటువంటి గ్రిప్ ఉండదు కాబట్టి చక్కగా బ్యాటింగ్ చేయొచ్చు అని చెప్పేసి భావించే కమిన్స్ మొదట ఫీల్డింగ్ ఎంచుకోవడం అనేది జరిగింది. కానీ కమిన్స్ తీసుకున్నటువంటి నిర్ణయము హైదరాబాద్కు సరైనటువంటి ఫలితాన్ని ఇవ్వలేదు. రెండు వందల పదమూడు పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ స్టార్ట్ చేసినటువంటి సన్ రైజర్స్ హైదరాబాదు పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో నూట ముప్పై నాలుగు పరుగులకే ఆల్అవుట్ అయ్యి డెబ్బై ఎనిమిది పరుగుల భారీ తేడాతోటి ఓటమి పాలైంది. ఈ హైదరాబాద్ జట్టులో క్రమం తప్పకుండా ఆరంభం నుంచే వికెట్లు కోల్పోవడం జరిగింది. ఓపెనర్ Travis Head మరోసారి నిరాశపరిచి ఏడు బంతుల్లో ఒక ఫోరు ఒక సిక్స్ తోటి పదమూడు పరుగులు చేసి Tushar Deshpande బౌలింగ్లో డారెల్ మిచెల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మరొక ఓపెనర్ Abhishek Sharma సైతం విఫలమయ్యాడు. తొమ్మిది బంతులు ఎదుర్కొన్నటువంటి Abhishek Sharma ఒక ఫోరు ఒక సిక్స్ తోటి పదిహేను పరుగులు చేసి Tushar Deshpande బౌలింగ్లోనే డారెల్ మిచెల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ కావడం జరిగింది. ఇక మూడవ స్థానంలో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చినటువంటి అన్మోల్ ప్రీత్ సింగ్ తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే Tushar Deshpande బౌలింగ్లో మొయిన్ అలీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ విధంగా ఇరవై ఒక్క పరుగులకే తొలి వికెట్, అదే ఇరవై ఒక్క పరుగుల వద్ద రెండో వికెట్, నలభై పరుగులకు మూడు వికెట్లు కోల్పోయిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు పీకల్లోతు కష్టాల్లో పడ్డది. ఆ తర్వాత బ్యాటింగ్కి వచ్చినటువంటి Markram కూడా ఎక్కువసేపు క్రీజులో నిలబడ్డా కూడా మరి సరైనటువంటి స్ట్రైక్ రేట్ తోటి వేగంగా పరుగులు సాధించలేకపోయాడు. వాస్తవానికి ఈ సీజన్లో Markram తనదైనటువంటి మార్కు చూపించలేక విఫలం కావడం జరిగింది. అభిమానుల నుంచి మార్క్రమ్ని తీసివేయాలనేటువంటి డిమాండ్ కూడా రావడం జరిగింది. చాలాసేపు క్రీజులో గడిపినటువంటి మార్క్రము వేగంగా పరుగులు చేయడంలో మాత్రం విఫలమయ్యాడు. నిజంగా చెప్పాలంటే ఈ ఇన్నింగ్స్లో మార్క్రమ్దే హైయెస్ట్ స్కోరు హైదరాబాద్ తరపున. ఇరవై ఆరు బంతులు ఎదుర్కొన్నటువంటి Markram నాలుగు ఫోర్లతోటి ముప్పై రెండు పరుగులు చేసి అత్యధిక పరుగులు చేసినటువంటి బ్యాటర్గా హైదరాబాద్ ఇన్నింగ్స్లో నిలిచినప్పటికీ వేగంగా పరుగులు మాత్రం చేయలేకపోయాడు. మతీషా పతిరనా బౌలింగ్లో Markram అవుట్ కావడం జరిగింది. ఇక Nitish Reddy కూడా విఫలమయ్యాడు. పదిహేను బంతులు ఎదుర్కొన్నటువంటి Nitish Reddy ఒక్క బౌండరీ కూడా సాధించకుండా పదిహేను పరుగులు అంటే బాల్కు ఒక పరుగు చొప్పున చేస్తూ రవీంద్ర జడేజా బౌలింగ్లో ధోనికి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక వికెట్ కీపర్ Klassen అతడు కూడా అంటే దాదాపుగా ఇన్నింగ్స్లో ఎవ్వరు కూడా రాణించలేకపోయారు. Klassen ఇరవై ఒక్క బంతులు ఎదుర్కొని ఒక సిక్సర్ తోటి ఇరవై పరుగులు చేసి pathirana బౌలింగ్లో డారెల్ మిచెల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక అబ్దుల్ సమద్ పద్దెనిమిది బంతులు ఎదుర్కొని ఒక ఫోరు ఒక సిక్సర్ తోటి పంతొమ్మిది పరుగులు చేసి ఠాకూర్ బౌలింగ్లో సమీర్ రిజ్వీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. షాబాజ్ అహ్మద్ కూడా ఐదు బంతుల్లో ఒక బౌండరీ తోటి ఏడు పరుగులు మాత్రమే చేసి ముస్తాఫిజుర్ బౌలింగ్లో డారెల్ మిచెల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక కెప్టెన్ cummins ఏడు బంతులు ఎదుర్కొని ఒక బౌండరీ తోటి ఐదు పరుగులు చేసి Tushar Deshpande బౌలింగ్లో డారెల్ మిచెల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. చివరిలో వచ్చినటువంటి భువనేశ్వర్ మూడు బంతుల్లో నాలుగు పరుగులు చేసి నాటౌట్గా నిలువగా జయదేవ్ ఉనద్కట్ రెండు బంతుల్లో ఒక పరుగు చేసి ముస్తాఫిజుర్ బౌలింగ్లో మొయిన్ అలీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అంటే సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్లు బౌండరీలు సాధించడంలో, వేగంగా పరుగులు సాధించడంలో, క్రీజులో నిలదొక్కుకోవటంలో అన్ని విధాలుగా విఫలమయ్యారనే చెప్పాలి. టాస్ గెలిచి చక్కటి అవకాశం వచ్చినా కూడా తొలుత బ్యాటింగ్ చేయకుండా బౌలింగ్ చేయటం అనేది ఆ నిర్ణయం అనేది కొంత బిడిసికొట్టిందని చెప్పాలి. మొత్తానికి ఈ ఎస్ఆర్హెచ్కి ఈ ఓటమి స్వయంకృతాపరాధం అని చెప్పాలి. ఎందుకంటే ఈ టోర్నీలో మొదట బ్యాటింగ్ చేసినటువంటి సమయంలో రెచ్చిపోయి ఆడి భారీ పరుగులు సాధించి ప్రత్యర్థిని ఆల్అవుట్ చేసి విజయాలు సాధిస్తున్నటువంటి ఎస్ఆర్హెచ్ ఈ మ్యాచ్లో టాస్ గెలిచి కూడా మరి బ్యాటింగ్ చేపట్టకుండా బౌలింగ్ చేపట్టడం అనేది అది బెడిసికొట్టినటువంటి వ్యూహంగా చెప్పుకోవాలి. ఇక సిఎస్కే బౌలర్లలో Tushar Deshpande అద్భుతంగా రాణించాడు. మూడు ఓవర్లు వేసినటువంటి Tushar Deshpande ఇరవై ఏడు పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీసి, అవి కూడా చాలా కీలకమైనటువంటి వికెట్లు. తొలి మూడు వికెట్లను కూడా Tushar Deshpande తీయటం జరిగింది ఎస్ఆర్హెచ్ యొక్క ఇన్నింగ్స్లో. సో అదేవిధంగా ముస్తాఫిజుర్ రెహమాన్ రెండు వికెట్లు, ఆ తర్వాత మతీషా pathirana రెండు వికెట్లు, రవీంద్ర జడేజా, శార్దుల్ ఠాకూర్ చెరో వికెట్ తీయటం అనేది జరిగింది. బౌలర్లు అందరూ కూడా రాణించారు, సిఎస్కే బౌలర్లు అందరూ కూడా. రవీంద్ర జడేజా నాలుగు ఓవర్లలో ఓవర్కి ఐదు పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇచ్చి, అంటే పరుగులను బాగా కట్టడి చేయడం అనేది జరిగింది. అదేవిధంగా శార్దుల్ ఠాకూర్ కానీ, తర్వాత దీపక్ చహార్ కానీ వీళ్ళు కూడా పొదుపుగా బౌలింగ్ చేసి ఎస్ఆర్హెచ్ బ్యాటర్లపైన ఒత్తిడి పెంచి మరి వాళ్ళని అవుట్ చేసి విజయం సాధించడం అనేది జరిగింది. సో ఈ ఇన్నింగ్స్లో తన అద్భుతమైనటువంటి బ్యాటింగ్ తోటి కెప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడి సిఎస్కే బ్యాటింగ్కి వెన్నుముకగా నిలిచి సిఎస్కే విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి రుతురాజ్ గైక్వాడ్కి player of the match award లభించింది. ఇక ఈ మ్యాచ్ తర్వాత తాజాగా టే పాయింట్స్ టేబుల్ని ఒకసారి పరిశీలించినట్లయితే ఈ విజయంతో సిఎస్కే ఏకంగా మూడవ స్థానానికి చేరింది. అంతకుముందు ఐదవ స్థానంలో ఉన్నటువంటి సిఎస్కే మూడవ స్థానంలోకి చేరింది. ఇక ఎస్ఆర్హెచ్ మూడవ స్థానం నుంచి నాలుగవ స్థానానికి పడిపోయింది ఈ ఓటమితోటి. సిఎస్కే ఇప్పటివరకు తొమ్మిది మ్యాచ్లలో ఐదు మ్యాచ్లలో విజయం సాధించి నాలుగు మ్యాచ్లలో ఓడిపోయి మొత్తం పది పాయింట్లు సాధించి మూడో స్థానంలో ఉంటే, ఎస్ఆర్హెచ్ ఈ మ్యాచ్లో ఓడిపోయినా కూడా పది పాయింట్లు ఉన్నాయి. కాకపోతే నెట్ రన్ రేట్లో సిఎస్కే కంటే వెనుకబడి ఉండటంతో నాలుగో స్థానంతో ప్రస్తుతం సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి. ఇక యథావిధిగా రాజస్థాన్ రాయల్స్ మిగతా జట్లకు ఏమాత్రం అందని రీతిలో పదహారు పాయింట్లతోటి దాదాపుగా ninety nine point nine percent ఇప్పటికే ప్లేఆఫ్స్కి చేరింది. ఇక రెండో స్థానంలో ఉన్నటువంటి కేకేఆర్ కానీ, మూడో స్థానంలో ఉన్న సిఎస్కే, నాలుగో స్థానంలో ఉన్న ఎస్ఆర్హెచ్, ఐదో స్థానంలో ఉన్నటువంటి ఎల్ఎస్జి, ఆరో స్థానంలో ఉన్నటువంటి డిసి, ఈ ఐదు జట్లు కూడా రెండవ స్థానంలో ఉన్నటువంటి వాస్తవానికి ఐదు జట్లు పది పది పాయింట్లతోటి రెండవ స్థానంలో ఉండాలి. కానీ నెట్ మెరుగైనటువంటి నెట్ రన్ రేటు ఉన్నటువంటి కేకేఆర్ రెండవ స్థానంలో, ఆ తర్వాత సిఎస్కే మూడో స్థానంలో, ఆ తర్వాత ఎస్ఆర్హెచ్ నాలుగో స్థానంలో, ఆ తర్వాత ఎల్ఎస్జి ఐదో స్థానంలో, ఆ తర్వాత డీసీ ఆరో స్థానంలో ఉన్నాయి. చూడండి ఎంత పోటాపోటీగా ఉందో పాయింట్ల టేబుల్ను మనం పరిశీలిస్తే అర్థమైపోతుంది. మొదటి స్థానంలో ఉన్నటువంటి రాజస్థాన్ రాయల్స్కి ఆ తర్వాత రెండవ స్థానంలో ఉన్నటువంటి మిగతా జట్లకి చాలా వ్యత్యాసం ఉంది. కాకపోతే రెండవ స్థానం కోసం ఐదు జట్ల మధ్య పోటీ ఉంది. ఐదు జట్లు కూడా సమానమైనటువంటి పాయింట్లు సాధించినప్పటికీ నెట్ రన్ రేట్ ఇక్కడ చాలా కీలకమైనటువంటి క్రూషియల్ పాత్ర పోషిస్తుందండి. అందుకే నిన్న ఎస్ఆర్హెచ్ ఓడిపోయింది, కానీ కొద్ది తేడాతో ఓడిపోయినా బాగుండేది. భారీ తేడాతోటి ఓడిపోవడంతో దాని యొక్క ప్రభావం నెట్ రన్ రేట్ మీద పడింది. సో ఇప్పుడంటే నాలుగో స్థానంలో ఉంది, కానీ భవిష్యత్తులో మెరుగైనటువంటి నెట్ రన్ రేట్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి పరిస్థితులు. ఎందుకంటే టాప్ ఫోర్ జట్లు మాత్రమే ప్లేఆఫ్స్కి చేరుతాయి కాబట్టి పాయింట్లను పెంచుకోవడంతో పాటు నెట్ రన్ రేట్ను మెరుగుపరచుకోవడం కూడా ఇక్కడ చాలా కీలకమని చెప్పాలి. ఇక ఏడవ స్థానంలో ఉన్నటువంటి జీటీ గుజరాత్ టైటాన్స్ ఎనిమిది పాయింట్లతోటి ఏడవ స్థానంలో, ఆ తర్వాత చివరి మూడు స్థానాలు ఎనిమిది, తొమ్మిది, పది స్థానాలలో ఉన్నటువంటి జట్లు ఆరు ఆరు పాయింట్లు సాధించడం అనేది జరిగింది. Punjab Kings, Mumbai Indians, R C B. దాంతో ఆర్సీబీ ఇప్పటికీ కొంత పర్వాలేదు, ఎందుకంటే నిన్న మొన్నటిదాకా కేవలము ఒకే ఒక విజయంతో పాయింట్స్ టేబుల్లో అట్టడుగున్నటువంటి ఆర్సీబీ ఇప్పటికి కూడా పాయింట్స్ టేబుల్లో అట్టడుగునే ఉన్నప్పటికీ పంజాబ్ కింగ్స్, ముంబై ఇన్ ఇండియన్స్తో కలిపి మూడు మూడు విజయాలతోటి మరి సమానమైన పాయింట్లు సాధించిన మెరుగైనటువంటి నెట్ రన్ రేట్ ఉన్నటువంటి పంజాబ్ కింగ్స్ ఎనిమిదవ స్థానంలో, ముంబై ఇండియన్స్ తొమ్మిదవ స్థానంలో, ఆర్సీబీ అదే పదవ స్థానంలో చివరి స్థానంలో కొనసాగుతున్నాయి.